గట్టెక్కించాలంటే, దాన్ని ఎదుర్కోవాలంటే మనం అందరూ కూడా కష్టపడి పనిచేయవలసినటువంటి అవసరం ఉంది. ఇక్కడ భేషజానికి పోవలసినటువంటి అవసరం లేదు. ఇక్కడ పదవుల కోసం పోరాటం చేయవలసిన అవసరం అంతకంటే ఈ బాధ్యత, ఈ బరువుని ఎవరి భుజస్కంధాల మీద మోస్తారు అనాల్సిన అవసరం ఉంది. లేకపోతే మన
Bhimavaram ఈస్ట్ గోదావరి జిల్లా, westgodavari జిల్లా హెడ్ క్వార్టర్స్ భీమవరంలో మా కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులతో సమావేశం అయిపోయి కొత్తగా ఎన్నికైనటువంటి ఏఐసిసి నియమించబడినటువంటి సిటీ కాంగ్రెస్ ప్రెసిడెంట్ గారు, జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ గారు, మిగతా కోఆర్డినేటర్, ఏడు అసెంబ్లీ కోఆర్డినేటర్లు, పెద్దలు అందరిని కూడా కూర్చోబెట్టుకొని ముందు ఏ రకంగా మనం ఈ పార్టీని నిర్మాణం చేసే దశగా వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందండి. దాంతో పాటే మా PCC అధ్యక్షురాలు అన్ని జిల్లాలు తిరిగి ప్రతి జిల్లాలో రెండు చోట్ల రచ్చబండ ఏర్పాటు చేశారు. ఆ ఈ జిల్లాలో కూడా వచ్చినప్పుడు ఏ రకంగా మరి ఇక్కడున్నటువంటి పెద్దలందరూ కూడా మాట్లాడుకొని చేయాలి అనేటువంటిది ఒకటి. రెండోది, ఈ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రజలందరూ కూడా మనసులో ఉన్నది ప్రాంతీయ పార్టీలను చూశారు. మొట్టమొదట చంద్రబాబు గారికి అవకాశం ఇచ్చారు. ఆయన అనుభవం ఉన్నవాడు, మనం కొత్త రాజధాని ఏర్పాటు చేసుకోవాలి. అప్పుడు చట్టంలో ఏముంది, రాష్ట్రంలో ఉన్నటువంటి శాసనసభ నిర్ణయిస్తుంది. అందుకని కేంద్రం ఆ రోజు చెప్పలేదు ఫలాంది మీ రాజధాని అని చెప్పి. కానీ వాళ్ళు నిర్ణయించారు అమరావతిని. అమరావతి దానిలో చుక్కలు చూపించాడు, ఫోటోలు చూపించాడు, రీల్స్ చూపించాడు, మేము ఇంత చేస్తాం అంత చేస్తాం. ఐదు సంవత్సరాలు అయిపోయింది. సరే, అప్పుడే మొదలైంది ఈ విసుగు దోసుకోవడం, ఎమ్మెల్యేల ప్రవృత్తి సరిలేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసి అనేక వాగ్దానాలు చేస్తే ఆయనకు ఒక అవకాశం ఇద్దామని చూశారు. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో మొత్తం వాళ్ళ నాన్నగారి పేరు చెప్పి అధికారంలోకి వచ్చిన అతను జలయజ్ఞం పూర్తి చేయలా, పోలవరం పూర్తి చేయలా. ఎవరైతే రైతుకు వెన్నుదన్నుగా నిలిచినటువంటి రాజశేఖర రెడ్డి గారి పేరు మీద అధికారంలోకి వచ్చాడో ఆయన మొదలుపెట్టినటువంటి పనులు ఏమీ చేయలే. అది కాకుండా ఇంకా అనేకమైన అరాచకాలు చేశారు. అందుకనే ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగుదేశం అభిమానులు అందరూ కూడా కలిసి జగన్ను ఓడించాలి అని వారికి ఉన్నటువంటి అన్ని అన్ని అస్త్రాలు ఉపయోగించి జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టి కూటమి ప్రభుత్వం, అక్కడున్నటువంటి ఆ మహనీయులు ఎవరో ఆ ఇద్దరు ద్వయం మోడీ గారు అమిత్ షా గారు ఏమేమి మరి అల్లుతారో అన్ని ఎలక్షన్లో గెలవాలి, ఈ ఎలక్షన్లో గెలవాలని అనేక కుతంత్రాలు చేసేటువంటి చరిత్ర మనం చూసాం. వారు సపోర్ట్తో లేదా చంద్రబాబు గారిని జైల్లో పెట్టారు. మరి ఆ జైల్లో పెట్టారనే సానుభూతితో వారిని గెలిపించి ఈరోజు కూటమి సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు కావస్తుంది. కూటమి మీద ప్రజల ఎవరైతే గెలిపించారో వారే పెదవిరుస్తున్నారు, చెప్పట్లేదు. కానీ నెగిటివ్ అయితే వచ్చింది. తరతరాలుగా కాంగ్రెస్కి వ్యతిరేకంగా ఉన్నటువంటి వారు మాలాంటి వారిని ఏమండి కాంగ్రెసే బెటరు, అన్ని వర్గాల వారికి కులాలు మతాలు భాషలు ఆ ప్రక్కన పెట్టి రైతుకు మరి ముందు అగ్రతాంబూలం ఇచ్చి వ్యవసాయ ఆధారిత మన దేశంలో రైతు రైతు మీద ఆధారపడేవారు బాగుపడాలని చెప్పి అనేక కార్యక్రమాలు చేసింది కాంగ్రెస్ పార్టీ బెటరు. కాకపోతే కొంతమంది ఎక్కువ ఫలం పొందారు, కొంతమంది తక్కువ ఫలం పొందారు. కానీ కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాల వారిని సమానంగా చూసింది, అదే బెటరు, మీరు అందరు కొంచెం ప్రజల దగ్గరికి వెళ్ళండి అని చెప్పిన సమయం ఆసన్నమైంది. అందుకనే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా మాటలు చెప్పటమే జిల్లా వరకే పరిమితం అయ్యాం, కానీ మేమంతా ప్రజల దగ్గరికి వెళ్ళటం మర్చిపోయాం. ఇది వాస్తవం. గ్రామాలకు వెళ్ళి అయ్యా మేమున్నాం, ఇదిగో మేమున్నాం మీకు అండగా అని చెప్పేటువంటి నాయకులు ఉన్నారు, కానీ మనసు పెట్ల. ఇప్పుడు ఆసన్నమైంది. నేను వచ్చింది ఎందుకంటే అందరికీ చిన్నలు పెద్దలు మహిళలు అక్కలు చెల్లెళ్ళు యువకులకు ముఖ్యంగా అయ్యా మాకేం పదవులు అవసరం లేదు, పెద్దలు బాపిరాజు గారి శిష్యులు మేమంతా నేతృత్వంలో పనిచేస్తాం. వారు ఇక్కడ ఈరోజు దేవుని పని మీద దేవుని దర్శనానికి కొరకు అక్కడ పూజకి వెళ్ళారు శివరాత్రి సందర్భంగా. వారు మనకు అందరికీ కూడా ఈ జిల్లాలో అండగా ఉంటారు. మనందరం కలిసి ఒక ఆర్గనైజేషన్ కొంచెం స్ట్రీమ్ లైన్ చేసుకొని గ్రామాలకు వెళదాం, ప్రజల్లోకి వెళదాం, మేము ఉన్నాం అని వారికి చెబుదాం. యువకులకు మనం పగ్గాలిద్దాం, నాయకత్వం ఇద్దాం. వారిని మరి ముందు పెట్టి వచ్చేటువంటి నెక్స్ట్ త్రీ ఇయర్స్లో మూడు సంవత్సరాల్లో మాలాంటి వారికి పదవులు అవసరం లేదు. కాంగ్రెస్ ఎంతో చేసింది నాకు. నేను ఇక్కడికి వచ్చింది ఎందుకంటే కాంగ్రెస్ కార్యకర్తగా వచ్చా. ఈ పదవి నాకు అవసరం లేదు, కానీ పార్టీ ఏం చెప్తే అది చేయటానికి వర్కింగ్ ప్రెసిడెంట్గా మీ దగ్గరకు వచ్చి అందరిని పనిచేయించేటువంటి ఒక అవకాశం దొరుకుతుందని నేను ఒప్పుకొని కాంగ్రెస్ కార్యకర్తగా వచ్చి, అయ్యా దయచేసి అందరం కలిసి పనిచేద్దాం, కష్టపడదాం, కష్టపడితేనే ఈ స్థితికి రాగలిగా నేను. కష్టం అనేటువంటిది ముఖ్యం. క్లిష్ట పరిస్థితుల్లో కాంగ్రెస్ ఉంది కాబట్టి కొంచెం కష్టపడదాం. ప్రజల్లో మనకు అభిమానం ఉంది, మనం గర్వం, మనం ఏ తప్పు చేయలా, ఎవరిని అన్యాయం చేయలా, కొంచెం మేలు చేసాము కానీ కీడు చేయలా. అంతేగాని ఈ కూటమిలో ఉన్న కొంతమంది ఎమ్మెల్యేలాగా ఇసుక, ఖనిజాలు, బియ్యం, సారాయి ఈ అమ్ముకోలా, అమ్మి మళ్ళీ డబ్బులతో ప్రజలను కొందామనేటువంటి ఆ దుర్మార్గ పని మనం చేయటంలా. అక్కడ నాలుగున్నాయి భారతదేశాన్ని ఈ సూక్ష్మంగా నడిపించేటువంటివి. ఎగ్జిక్యూటివ్ అంటే పరిపాలించేటువంటి అధికారులు, లెజిస్లేచర్ పార్లమెంటు, అసెంబ్లీలు, మూడవది జుడిషియరీ, నాలుగోది ప్రెస్. ఈ ముగ్గురు సరిగా పనిచేయకపోతే నాలుగో ఆ ప్రెస్ అనేటువంటి ఆ మీడియా ప్రజలకు చెప్పి వారి మీద ప్రెషర్ తీసుకొచ్చి పని చేయించేటువంటి ఈ ధర్మదేవత నాలుగు పాదాల మీద నడవాలి. ప్రజాస్వామ్యం అనేటువంటి ధర్మదేవత అని మన రాజ్యాంగంలో పెట్టుకుంటే ఒక్కొక్క సంస్థని నిర్వీర్యం చేశారు ఈ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ ప్రబుద్ధులు. అధికారులను బెదిరించడం, ఈరోజు రేపు నీకు ట్రాన్స్ఫర్ అవుతుంది చెప్పింది చెయ్యి అని వ్యవస్థని నాశనం చేయటం. రెండోది జుడిషియరీలో కూడా నేను చెప్పకూడదు, మీ అందరికీ తెలుసు ఏ రకమైనటువంటి నడవడిక ఉన్నది. అదేవిధంగా విరోధుల మీద సిబిఐ, ఈడీ, ఇంకొకటి ఇంకొకటి వాళ్ళందరికీ ఎక్కడో బయట నుంచి తెచ్చుకున్నాం పిఎల్ ఫోర్ ఎయిటీ. అలాంటి పరిస్థితి నుంచి పెద్ద పెద్ద డ్యాములు కట్టి, ఇండస్ట్రీస్ పెట్టి, ప్రణాళికాబద్ధంగా అనేక సంస్కరణలు తీసుకొచ్చి అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఈ దేశంలో ఆహార కొరత లేకుండా గ్రీన్ రెవల్యూషన్ అని చెప్పి మరి ఇవన్నీ చేసింది కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ ప్రత్యేకంగా ఆనాడు మహాత్మా గాంధీ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, అదే జవహర్లాల్ నెహ్రూ గారు, మరి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు, మౌలానా ఆజాద్ గారు, డాక్టర్ అంబేద్కర్ గారు అందరూ కలిసి రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసి ప్రజాస్వామ్యం కావాలి ఈ దేశంలో, అనేక భాషలు, మతాలు, మరి వైరుధ్యాలు ఉన్నటువంటి ఈ సంస్కృతిని మనం కాపాడుకోవాలి అని ఈ డెబ్బై సంవత్సరాల నుండి అనేకమైనటువంటి మంచి పనులు చేసి తొండలు గుడ్లు పెట్టేటువంటి ప్రాంతాలన్నీ కూడా సస్యశ్యామలం చేసి రైతుని సపోర్ట్ చేసి రైతు మీద ఆధారపడేటువంటి రైతు కూలీలకు కూడా భద్రత ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ.
కొన్ని తప్పులు చేసి ఉండొచ్చు, కానీ దానికి శిక్షించారు. ఉదాహరణకి డివి డివిజన్, దాని పేరు మీద ఇప్పుడున్నటువంటి ప్రాంతీయ పార్టీలు డివిజన్ చేశారు. ఆ డివిజన్ చేసినప్పుడు ఇచ్చినటువంటి పునర్నిర్మాణ చట్టాన్ని మీరు అమలు చేయటం లేదే. కావాలని కాంగ్రెస్ని ఇంకా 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 నెగిటివ్గా చూపించే ప్రయత్నాలు చేస్తున్నారు. వీళ్ళు చేసింది ఏమిటి? భారతదేశంలో ప్రజాస్వామ్యం ఉండబట్టే ఈ దేశం ఇంత అంత ఇంత పాపులేషన్, ఇంత జనాభా ఉన్నా కూడా అన్నదమ్ములుగా ఉండటానికి కారణం ఏంటి? ప్రజాస్వామ్యం, డెమోక్రసీ, రాజ్యాంగం. ఇవి లేకనే ప్రక్కన ఉన్నటువంటి దేశాల అధోగతి చూసాం మనం. శ్రీలంక కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, భూటాన్ కావచ్చు, నేపాల్ కావచ్చు, ఈరోజు బంగ్లాదేశ్ కావచ్చు, ఇంకొక ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు. ఇవన్నీ కూడా ఆ మహనీయులు చేస్తే గాంధీ మహాత్ముడు పేరు తీసేస్తారా మీరు? మేము కాంగ్రెస్ పార్టీ దాన్ని అపోజ్ చేస్తున్నాము దేశవ్యాప్తంగా.